Welcome to Namitha News. మూడు వేలు కడితే ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ రుణాలు ఇస్తారని నమ్మి మోసపోయిన మహిళలు. మూడు వేలు కడితే ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ రుణాలు ఇప్పిస్తామని రాయచోటికి చెందిన ఫరీదా తాను సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని అని రామారావు కాలనీకి చెందిన రూపకు నమ్మబలకడంతో మదనపల్లికి చెందిన తోటి మహిళల వద్ద మూడు వేల రూపాయలు లెక్కన చాలా మంది దగ్గర కట్టించారు. ఎన్ని రోజులైనా లోన్లు ఇవ్వకపోవడంతో నన్ను నమ్మి కట్టిన వాళ్ళు ఒత్తిడి చేస్తుండటంతో పురుగుల మందు సేవించి ఆత్మహత్య యత్నం చేసుకోవడంతో కుటుంబీకులు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందిస్తున్న కుటుంబ సభ్యులు.
వయసు ఎంతమ్మా?
రాయచోటి ఫరీదా అని మాకు డబ్బులు లేదు సార్.
తెలీదు.
గ్రూప్లో దగ్గరంతా కట్టించినాను. ఇప్పుడు పది రోజులు ఇంకా కేసు పెట్టినాము. మొన్న వచ్చి టీ తాగే వస్తాను అని స్టేషన్ దగ్గర ఇంకా తప్పించుకొని వెళ్ళిపోయింది. ఈ రోజు వస్తాను అని చెప్పింది. ఈ రోజు ఫోన్ చేస్తే నాకు హెల్త్ బాగలేదు, హాస్పిటల్లో ఉన్నాను, వస్తాను అనింది. మళ్ళీ ఇంటికి వచ్చి ఫోన్ చేసిన, గ్రూప్లో వాళ్ళంతా మా ఇంటి దగ్గరకు వచ్చేసినారు మేడం అని. నీ వల్ల ఏమవుతుందో అది చేసుకో, మా దగ్గర ఒక రూపాయి లేదు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మేము డిఎస్పీ దగ్గరకు పోతాము అని మా మీదే తిరుగుబడి మాట్లాడుతుంది సార్. నేనేమన్నా అయిపోతా అంటే అయిపోపో, ఎవరికి నువ్వు బెదిరించేది అంటుంది సార్.
ఏం
ఫరీదా ఫరీదా రాయచోటిలా పోలీస్ స్టేషన్ కాడే సార్ వాళ్ళ ఇల్లు.
రాయచోట ఏడింటికి వచ్చింది?
ఇక్కడ వచ్చి లోన్లు చేయిస్తామని చెప్పి
ఏం లోన్లు?
ఏందో డిఏటి ఎస్ఎస్జి అని సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పి మా దగ్గర ఒక్కొక్క మనిషితో మూడు మూడు వేలు రెండు వందలు ఏడు మందితో కట్టించేసినాను సార్ నేను. వాళ్ళకందరికీ నేను కట్టేసినాను. అప్పులు సప్పులు చేసి ఇప్పుడు అప్పుల వాళ్ళంతా మా ఇంటి దగ్గరికి వస్తాను సార్. నాలుగు లక్షల ఎనభై వేలు సార్. నేను నా దగ్గర లేదు, కోర్టుకు పోతాను, కోర్టులో తేల్చుకుంటాను అంటాను సార్.